ఆనకట్టుకు రెండున్నర టీఎంసీలు వర్షాకాలంలో, అలాగే నిజాం సాగర్కు నాలుగు టీఎంసీల హక్కు కలిగి ఉన్నది. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కృష్ణా గోదావరి జిల్లాల్లో జలాల్లో నీళ్లు తీసుకోకుండా హైదరాబాద్కు దాన్ని మళ్ళీ మెట్రో వాటర్ వర్క్స్కు సింగూరు ప్రాజెక్టును అప్పచెప్పడం జరిగింది. గతంలో రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, అంతకుముందు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ సింగూరు ప్రాజెక్టును మెట్రో వాటర్ వర్క్స్ కింద ఉంటే ఇది కేవలం మెదక్ నిజాం సాగర్ ఏరియాలో మన సాగునీటికి చెందుతుందని చెప్పేసి అప్పుడు మెట్రో వాటర్ వర్క్స్ నుంచి తీసేసి ఇరిగేషన్కి ఇవ్వడం జరిగింది. దానికి కారణం ఏంటంటే ఇక్కడ రైతులు ఎప్పుడు కోరినా ఇరిగేషన్ వాళ్ళు సూచించగానే ఇండెంట్ పెట్టగానే అటు నీళ్లు విడుదల చేయడం జరుగుతుండే. కానీ ఇప్పుడు మాత్రం పూర్తిగా మెట్రో వాటర్ వర్క్స్ కిందకి చెప్పడం వల్ల హైదరాబాద్ అంటే మంత్రివర్గం చెప్తే తప్ప మనకు సింగూరులో నీళ్ళు ఇచ్చే పరిస్థితులు లేకుండా పోయింది. ఇది చాలా ఘోరం, మన ప్రజలకు తీరని అవమానం. ఎందుకు మనం ఇంత మనకు మన జిల్లాలో నీళ్లు స్టోరేజ్ పెట్టుకొని ఎప్పుడంటే అప్పుడు ఇడిస్తేందుకు మాత్రమే సింగూరు ప్రాజెక్ట్ కట్టడం జరిగింది. కానీ దీన్ని మాత్రం దుర్మార్గంగా ఈ ఆంధ్ర పెత్తందారుల వాళ్ళ కబందాస్తాలకు ఈ ప్రభుత్వం పోయి అక్కడ కృష్ణా గోదావరి జిల్లాలో నీళ్ళు ఎత్తకుండా ఇది తీసుకుపోయింది కాబట్టి మనం ఇవాళ ఈ దుస్థితికి వచ్చినాం. అలాగే ఏదైతే కాళేశ్వరం నుంచి మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్ ఏదైతే ఉందో, కొండపోచమ్మ నుంచి మన హల్దీ ప్రాజెక్టుకు గతంలో మీరు అందరూ చూసిరు, ఎండాకాలంలోనే ఉన్న చెక్ డ్యాంలన్నీ కూడా బొర్లి మంచి కలకల్లాడినాయి. కానీ ఇవాళ రైతులందరూ కూడా అన్నమో రామచంద్ర అనే పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా నీళ్ళు ఇవ్వని పరిస్థితి ఉంది. ఈ ప్రభుత్వానికి రైతులంటేనే మొదటి స్థానం కాదు, వాళ్ళందరికీ కూడా సుట్కేలు సుట్కేసులు ఇచ్చే ఆ పెద్ద పెద్ద బడా పెత్తందారులను మాత్రమే చూస్తుంది తప్ప రైతులను చూస్తలేదు. ఖచ్చితంగా ఇవాళ కలెక్టర్ గారికి ఇచ్చిన ఉద్దేశం ఏంటంటే ఒక నాలుగైదు రోజులు చూస్తాం, ప్రజ ప్రజలందరినీ కూడా ఏకం చేసి పెద్ద ఎత్తున ధర్నాలు చేసి ఈ నీళ్ళ హక్కులు ఏదైతే ఉన్నాయో వాటిని మేము మళ్ళీ పొందుతామని ఈ విధంగా మీ అందరికీ కూడా తెలియజేస్తాను. ఆనకట్టుకు రెండున్నర టీఎంసీలు వర్షాకాలంలో, అలాగే నిజాం సాగర్కు నాలుగు టీఎంసీల హక్కు కలిగి ఉన్నది. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కృష్ణా గోదావరి జిల్లాల్లో జలాల్లో నీళ్లు తీసుకోకుండా హైదరాబాద్కు దాన్ని మళ్ళీ మెట్రో వాటర్ వర్క్స్కు సింగూరు ప్రాజెక్టును అప్పచెప్పడం జరిగింది. గతంలో రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, అంతకుముందు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ సింగూరు ప్రాజెక్టును మెట్రో వాటర్ వర్క్స్ కింద ఉంటే ఇది కేవలం మెదక్ నిజాం సాగర్ ఏరియాలో మన సాగునీటికి చెందుతుందని చెప్పేసి అప్పుడు మెట్రో వాటర్ వర్క్స్ నుంచి తీసేసి ఇరిగేషన్కి ఇవ్వడం జరిగింది. దానికి కారణం ఏంటంటే ఇక్కడ రైతులు ఎప్పుడు కోరినా ఇరిగేషన్ వాళ్ళు సూచించగానే ఇండెంట్ పెట్టగానే అటు నీళ్లు విడుదల చేయడం జరుగుతుండే. కానీ ఇప్పుడు మాత్రం పూర్తిగా మెట్రో వాటర్ వర్క్స్ కిందకి చెప్పడం వల్ల హైదరాబాద్ అంటే మంత్రివర్గం చెప్తే తప్ప మనకు సింగూరులో నీళ్ళిచ్చే పరిస్థితులు లేకుండా పోయింది. ఇది చాలా ఘోరం, మన ప్రజలకు తీరని అవమానం. ఎందుకు మనం ఇంత మనకు మన జిల్లాలో నీళ్లు స్టోరేజ్.